శ్రీకృష్ణుడు పదహారు వేల మంది కన్యలను వరించి దేవలోకం నుండి పారిజాతం తెచ్చుట అనే ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు శ్రీకృష్ణుడు కేలీ గృహమందు రుక్మిణీదేవితో విరసోక్తులాడుట అది కూడా చూస్తాము. శ్రీ మహాకవి బమ్మెరపోతనమాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందమును పారాయణం చేస్తున్నాము. ఈరోజు నరకాసురుని గృహం నుండి తెచ్చిన పదహారు వేల మంది రాకుమార్తెలకు పదహారు వేల మంది మేడలను నిర్ పదహారు వేల మేడలను నిర్మింపజేసి శ్రీకృష్ణుడు వారికి కావలసిన సమస్త వస్తు సముదాయాన్ని సముదాయాన్ని ఏర్పాటు చేశాడు. లీలామానుష విగ్రహమైన శ్రీకృష్ణుడు ఒక మంచి ముహూర్త వేళలో పదహారు వేల రూపాలు ధరించి పదహారు వేల గృహాలలో పదహారు వేల పద్ధతులలో ప్రకాశిస్తూ పదహారు వేల మంది రాజకన్యలను ప్రేమాభిమానాలతో శాస్త్రోక్తంగా వివాహమాడాడు. శ్రీకృష్ణుడు అనంతుడైన పరమాత్ముడు జగన్నాథ్ పరమాత్ముడు జగన్నాథుడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ సుందరీమణులకు అన్ని రూపాలు ధరించి ప్రతి నిమిషము వారి కంటి ముందే ఉండేవాడు. సంతోష సన్నివేశాలలో, చూపులలో, మాటలలో, ఆహ్వాన సమయాలలో, దానక్రియలలో పదహారు వేల మంది సతీమణులకు ఏమాత్రం ఎక్కువ తక్కువ చూపకుండా ఒక్క సమంగా ప్రవర్తిస్తూ ఉత్తమ గృహస్థుగా తన ధర్మాన్ని నిర్వహిస్తూ ఆ పరమాత్ముడు తాను రమిస్తూ వారిని రమింపజేశాడు. ఎక్కువ మంది భార్యలతో జీవించే పురుషుడు భార్యల మధ్య సతీ సవతి పోరాటము అధికం కావడంతో సంతోషంతో బ్రతకలేడు. కానీ శ్రీకృష్ణుడు తన నైపుణ్యంతో పదహారు వేల మంది భార్యలతోనూ సమభావంతో వ్యవహరించి కృతకృత్యుడైనాడు. బ్రహ్మదేవుడు, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ పూర్వం ఎన్నో రకాలైన యోగ మార్గాలతో పరాత్పరుడైన విష్ణుమూర్తిని దర్శించాలని శతవిధాల ప్రయత్నించారు. కానీ ఆ దేవదేవుని దర్శించలేక మాయలో మునిగిపోయారు. అటువంటి సర్వదేవతలకు అధీశుడైన జగన్నాథునికి ప్రత్యక్షంగా తమ సేవా తత్పరతతో పదహారు వేల మంది పడతులు పత్నులై తమ ఆవ ఆవభావాలతోనూ అనురాగ దృక్కులతోనూ మంద ఆస మధురిమలతోనూ సంభాషణ చాతుర్యంతోనూ ఆలింగన సౌఖ్యంతోనూ సంగమ కౌతుకంతోనూ తరించారంటే వారందరూ పూర్వజన్మలలో ఎంతెంత తపస్సు చేసి ఉన్నారో. నాథుడైన శ్రీకృష్ణుడు ఇంటికి రాగానే ఎదురేగి వెళ్ళి భర్త తెచ్చిన వస్తువులన్నీ అందుకుంటారు. మణులతో కాంతిమంతంగా పొదగబడిన సువర్ణమయమైన ఆసనం వేసి కూర్చోబెడతారు. కూర్చోగానే భక్తిభావంతో పది పాదాలు కడుగుతారు. సువాసన భరితమైన పన్నీటి జలాలు స్నానానికి అందిస్తారు. పరిమళాలు విరజిమ్మే నూతన వస్త్రాలను, వినూత్న భూషణాలను ఇస్తారు. ప్రీతికరమైన పదార్థాలు పెట్టి తాంబూలాది సుగంధ ద్రవ్యాలు అందిస్తారు. అలసట తీరడానికి విసురుతారు. చక్కగా తలదువ్వుతారు. పడక మీద కూర్చొని నాథుని పాదాలు ఒత్తుతారు. వేలాది మంది దాసీజనం ఉన్నా కూడా ఆ రాజకన్యలు అందరూ దాస్య భక్తితో ప్రాణనాథుడైన శ్రీకృష్ణుణ్ణి తనివితీరా భక్తి మీరా కొలిచారు. గృహిణీ ధర్మాన్ని నిర్వహిస్తూ పతిసేవలో నిమగ్నమైపోయారు.
పదహారు వేల భార్యలు శ్రీకృష్ణుణ్ణి అత్యంత భక్తిభావంతో పాతివ్రత్య పరతంత్రులై సేవించారు. అనురాగి అతిశయంతో అహర్నిశలు కృష్ణ భావనతోనే గడిపారు. అంతమందిలో ఎవరి పాటికి వారు శ్రీకృష్ణుడు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి ఎవరి దగ్గరకు వెళ్ళడని తలపోయసాగారు. రాత్రింబవళ్ళు ప్రేమతో నా వద్దనే ఉంటాడని భావించారు. భార్యలందరిలోనూ నన్నే ఎక్కువ ఇష్టంతో అభిమానంతో నాథుడు చూస్తున్నాడని గర్వించారు. కృష్ణుడు నా ఇంట్లోనే ఉన్నాడు, ఇంకెక్కడా ఉండడని పరవశించిపోయారు. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆనందంగా ఉండటానికి కారణం పూర్వజన్మలో వారు చేసిన తపస్సుకు ఫలితంగా పరమాత్ముడు చూపిన వాత్సల్యము, లీలా మనుషత్వంతో భగవంతుడు తాల్చిన అనంత రూపధారణం. శ్రీకృష్ణుడు ఆ రాజకన్యలతో ఎంతో ఆత్మీయంగా అనురాగంతో బంగారు సౌధాలలో, సుందర ఉద్యానవనాలలో, విశాల సరోవరాలలో విలాసంగా విహరించాడు. సృష్టి స్థితి లయకారకుడైన ఆ పురుషోత్తముడు శ్రీకృష్ణుడుగా అవతరించిన విష్ణువు మానవుడి మానవుడిగా యాదవులలో ఆ విధంగా గృహస్థ ధర్మాన్ని నిర్వహిస్తూ లీలామానుష విగ్రహుడై ప్రకాశించాడు. అక్కడ అలా జరుగుతుండగా ఒక రోజున శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి అంతఃపురం లోపల ఉన్న శరత్కాలంలో వెలుగులు చిందించే చంద్రుని వెన్నెల వలె తెల్లగా మెరుస్తున్న పాన్పు మధ్య భాగంలో కూర్చుని ఉన్నాడు. ఆ పట్టపు దేవేరి అంతఃపురం మరకత మాణిక్యాది నవరత్నాలతో కూర్చిన బంగారు స్తంభాలతో అలరారుతుంది. ఇంద్రశాలలలోని ఇంద్రనీలపు మనుల నిగనిగలు చూపరులను ఆకర్షిస్తున్నాయి. వాకిలి చూరులలోని గూళ్ళతో, చిత్ర విచిత్రమైన శోభితమైన పైకప్పులతో, అలంకరించిన గడపలతో, అందమైన తలుపులతో ఆ అంతఃపుర మందిరాలు విరాజిల్లుతున్నాయి. గోడలు, మందిరాల గోడలపై నిలిపే కల కలశాలు, కిటికీలు, అరుగులు, మెట్లు అన్నీ బంగారు కాంతితో మెరిసిపోతున్నాయి. వ్రేలాడుతున్న ముత్యాల దండలతో, రకరకాల పట్టు వస్త్రాలతో కూర్చిన మేలుకట్లతో శోభాయమానంగా ఉంది ఆ అంతఃపురము. అంతఃపురం అంతటా చిత్ర విచిత్ర కాంతులు విరజిమ్ముతున్న మణిదీపాలు జిగ్ జిగేలు మనిపిస్తున్నాయి. తుమ్మెదలు గుంపులు గుంపులుగా వచ్చి వాలుతున్న పరిమళ భరితమైన మల్లెల పూలతో అంతఃపురంలోని మందిరాలు సుగంధాలు నిండి రారమ్మని పిలుస్తున్నాయి. కిటికీల సందులలో నుండి కర్పూరపు వాసనలు, సాంబ్రాణి పొగలు బయటకు వెళ్తున్నాయి. చంద్రుని శీతల కిరణాలు కిటికీలలో నుండి చొచ్చుకొని వచ్చి అంతఃపురంలో చల్లదనాన్ని నింపుతున్నాయి. పారిజాత పుష్ప పరిమళాలను మోసుకొని వస్తున్న పిల్లవాయులతో అంతఃపురం అంతా ఆహ్లాదకరంగా ఉంది. రుక్మిణీదేవి తన అంతఃపురానికి వేంచేసిన శ్రీకృష్ణుని సమీపించింది. చెల్లెలు ఆమెను వెంబడించారు. వక్షస్థలపై అలదిన కుంకుమ తగలడంతో మెడలోని హారాలు అరుణకాంతితో మెరుస్తూ ఉండగా మెత్తని చేతిని చాచి కదిలించగా వ్రేళ్లకున్న ఉంగరాలు, చేతుకున్న గాజులు మిలమిలా తలుకులీనుతూ ఉండగా అడుగు తీస్తూ అడుగు వేస్తూ కదలడంతో వివిధ రత్నాలతో ప్రకాశిస్తున్న కాలి అందెల ధ్వనులు వీణుల విందు చేస్తూ ఉండగా మణిమయమైన బంగారు చెవి దుద్దుల తల తలలు చెక్కిళ్లపై వ్యాపించగా ముంగురులు ముఖంపైన కదులుతూ ఉండగా పైట కొంగు చలిస్తూ ఉండగా రుక్మిణీదేవి చెలికత్తె చేతిలో ఉన్న వింజామరను గ్రహించి జీవితేశ్వరుడైన శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి మెల్లగా విసరసాగింది. అప్పుడు ప్రాణనాథుడైన శ్రీకృష్ణుడు ఎప్పుడు ఏ రూపంతో ఉంటే అప్పుడు రుక్మిణీదేవి దానికి అనుగుణమైన రూపంతో ప్రకాశించేది. అటువంటి సౌందర్యశాలి, చంద్రముఖి, తన్వంగి, నిర్మల హృదయ, లక్ష్మీ రూపిణి, మహాప్రతిభ రుక్మిణిని చూసి కృష్ణుడు మందహాసం చేస్తూ చతుర భాషణుడై ఈ విధంగా అన్నాడు. బలంలో గాని, ప్రతాపంలో గాని, కులంలో గాని, భోగంలో గాని, సౌందర్యంలో గాని, త్యాగంలో గాని, సిరి సంపదలలో గాని, గుణాలలో గాని శిశుపాలుడు మొదలైన సుక్షత్రియ రాజనందనులు, ఇంద్రుడు మొదలైన అష్టదిక్పాలకుల కన్నా ఎంతో గొప్పవాళ్ళు, అన్నీ ఉన్నవాళ్ళు రుక్మిణి. నీ తల్లి, తండ్రి, అన్న అందరూ నిన్ను శిశుపాలుడికిచ్చి కట్టబెట్టాలనుకుంటే ఒప్పుకొని శిశుపాలుణ్ణి పెళ్లి చేసుకొని పోక బలహీనుణ్ణి, పిరికివాణ్ణి, సముద్ర గర్భంలో నివసిస్తున్న వాణ్ణి అయినా నన్ను నీవెందుకు వరించావు? రుక్మిణి, సామాన్య జనుల వలె ప్రవర్తించే వారము కాము. మా జాడ వేరెవరికీ తెలియదు. బలవంతులు, మదోన్మత్తులైన వారు మాతో పగబడతారు. సింహాసనం అధిరోహించి రాజ్యాధికారం చేపట్టాలని మేమెక్కడికి రాము. మేమెప్పుడూ ఈ సముద్రంలోనే ఉంటూ ఉంటాము. మాకు నిధి నిక్షేపాలు లేవు. మా బంధువులు కూడా ఎవరూ బాగా ఉన్నవారు కారు. రహస్యంగా జీవించే వాళ్ళము, గుణము లేని వాళ్ళము. యాచకులైన సన్యాసులను మాత్రమే ఆశ్రయిస్తాము. సంసార బంధాలు కాదని ముక్తిని కోరేవాళ్ళము. పద్మాక్షి, ఇటువంటి మా వంటి వాళ్లను సుందరీమణులు కోరుకో కోరనే కోరరు. మరి నీవెందుకు నన్ను కోరావు? పరమాత్ముడైన శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాదు. భగవంతుని రూపుగాని జాడగాని తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. దుష్టులు దేవుడితో శత్రుత్వం వహిస్తారు. యాదవులకు రాజ్యార్హత లేదు కనుక యదువంశ ఉద్భవుడైన శ్రీకృష్ణుడు చక్రవర్తిత్వాన్ని చేపట్టడు. కృష్ణుడు శ్రీమన్నారాయణుని అవతార పురుషుడు కావడంతో ఎల్లప్పుడూ జలరాశిలోనే ఉంటాడు. సమస్త జీవకోటికి ఆయనే పెన్నిది.
ఆయనకు నిధుల అవసరం లేదు. దామోదరుడిగా పిలువబడే పురుషోత్తముడు దీనజన బంధువు కదా. మోక్ష ప్రదాతైన పురాణ పురుషుడికి సంపన్నుల బంధుత్వం ఎందుకు? కృష్ణుడు నిర్గుణుడు, ఎవరికీ కనబడడు, యోగుల మనస్సులోనే ఉంటాడు. భక్త వత్సలుడు, భక్తి లోపించిన అతిశయం ఆవహించిన వారిని దూరం చేసేవాడు వాసుదేవుడు. దేవి, కులము ధనము రూపము సరిసమానంగా ఉన్నప్పుడే నెయ్యం కుదురుతుంది. వివాహ బంధానికి కూడా వధూవరులిద్దరిలో అన్ని లక్షణాలు సమానంగా ఉండాలి. ఆ గుణాలు సరిగ్గా లేకపోతే వియ్యం కూడా పొసగదు. నీకు నేను సరితూగనని తెలుసుకోలేకపోయావు. నన్ను పెళ్ళాడావు, నన్ను కోరావు, తప్పు జరిగిపోయింది. నీకు తగిన రాజును ఎన్నుకొని వివాహమాడు. గుణరహితుడైన నన్ను పొందడం యుక్తమేనా? శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటూ ఉంటే రుక్మిణీదేవి ఏమంటుందో తర్వాతి భావన చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.